నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జహ్రా ప్రాంతంలో ఇద్దరు బేదూన్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గొడవ పడడం జరిగింది. అలాగే అతని యొక్క స్నేహితుడి ఇంట్లోనే అయితే ఈ యొక్క గొడవ జరిగినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఇద్దరు అయితే బేదున్లు స్నేహితులని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత ఒక విషయం పైన ఇద్దరి మధ్య మాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. జరిగిన తర్వాత ఆ యొక్క మాటలు వాగ్వాదానికి, వివాదానికి దారితీశాయి. ఆ తర్వాత ఒకరిపైన ఒకరు దాడి చేసుకోవడం జరిగింది, ఒకరినొకరు కొట్టుకోవడం జరిగింది. దీంతో ఆ ఇంట్లో ఉన్న ఆ యొక్క స్నేహితుడి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె భయపడిపోయి వాళ్ళను విడదీసే ప్రయత్నం చేసినా గానీ ఫలితం లేకుండా పోయింది. దీంతో ఆమె వెంటనే పోలీసులకు సమాచారం అందించింది. ఇక్కడ నా యొక్క కుమారుడు మరియు అలాగే వాళ్ళ యొక్క స్నేహితుడు ఇద్దరు గొడవ పడుతూ ఉన్నాడని చెప్పి ఆమె పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క గొడవలో మనం చూసుకుంటే ముగ్గురు పోలీస్ అధికారులు మరియు ఇద్దరు సైనికులు కూడా గాయపడడం జరిగింది. అలాగే ఈ యొక్క వాగ్వాదం కాస్త గొడవగా మారి కత్తిలు తీసుకొని ఒకరిపైన ఒకరు దాడి చేసుకునేంత వరకు వెళ్ళింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో అందులో మనం చూసుకుంటే ఇద్దరు మిలిటరీ పోలీసులు కూడా ఉండడం జరిగింది. మొత్తం ఐదు మంది ఆ ఇంటి దగ్గరికి వెళ్లి వాళ్ళని విడదీసే ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళని విడదీసే ప్రయత్నంలో వాళ్ళు భద్రతా సిబ్బంది పైన కూడా, పోలీసుల పైన, అలాగే మిలిటరీ పోలీసుల పైన కూడా వాళ్ళు కత్తితో అయితే దాడి చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ఐదు మంది పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని నిలువరించి అరెస్టు చేసి ప్రస్తుతానికి స్టేషన్ కు తరలించామని చెప్పి, అలాగే వాళ్ళపైన పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని చెప్పి, భద్రతా సిబ్బంది పైన దాడి, అలాగే ఈ యొక్క ఇద్దరు స్నేహితుల మధ్య గొడవకు గల కారణం మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలని చెప్పేసి పోలీసులు ప్రాథమిక విచారణలో తెలిపారు. కూర్చొని మాట్లాడుకొని మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.